ఏపీలో పొత్తులపై 1-2 రోజుల్లోనే పూర్తి స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. TDP అధినేత చంద్రబాబు ఈ రోజు ఢిల్లీ వెళ్లనున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటుగా BJP చీఫ్ నడ్డాతో సమావేశం కానున్నారు. పొత్తు ఖాయమనే సంకేతాలు కనిపిస్తున్నాయి. చంద్రబాబుతో చర్చల సమయంలో పొత్తులతో BJP కి కలిగే ప్రయోజనం ఏంటనేది కీలకంగా మారనుంది. పార్టీకి కేటాయించే ఎంపీ, ఎమ్మెల్యేల సీట్లపైన నిర్ణయం తీసుకోనున్నారు. ఈ ప్రతిపాదనలపైన ఈ నెల 9న జరిగే BJP పార్లమెంటరీ బోర్డు సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. BJP నుంచి పొత్తులో భాగంగా 6 నుంచి 8 ఎంపీ స్థానాలతో పాటుగా 12 నుండి 15 ఎమ్మెల్యే స్థానాలు కోరుతూ జాబితా ప్రతిపాదించినట్లు తెలుస్తుంది. 2014లో BJP కి 4 ఎంపీ స్థానాలు కేటాయించారు. అందులో BJP విశాఖ, నర్సాపురం స్థానాలను గెలుచుకుంది. 4 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. ఈసారి BJP బలం పెరిగిందని భావిస్తున్న సమయంలో ఈ సీట్ల సంఖ్యను పెంచింది. అరకు, విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు లేదా నర్సాపురం, కాకినాడ, మచిలీపట్నం, ఒంగోలు లేదా నెల్లూరు, తిరుపతి, రాజంపేట, అనంతపురం లేదా హిందూపూర్ పార్లమెంటు స్థానాలు కేటాయించాలని BJP కోరుతున్నట్లు సమాచారం. అదేవిధంగా గతంలో గెలిచిన ఎమ్మెల్యే స్థానాలతో పాటుగా 12 స్థానాలు తగ్గకుండా అసెంబ్లీ స్థానాలను ఇవ్వాలని ప్రతిపాదించినట్లు సమాచారం. వీటిపైన ఈ రోజు జరిగే చర్చల్లో చంద్రబాబు స్పష్టత ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇదే ఇప్పుడు TDP సీనియర్లు ఆశావాహుల్లో టెన్షన్ పెంచుతుంది. పొత్తుల లెక్కల్లో జనసేనకు 25 నుంచి 27 స్థానాలు కేటాయించడం ఖాయంగా కనిపిస్తుంది. BJP కి 12 నుంచి 15 స్థానాలు ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా జనసేనకు 2, BJP కి కనీసం 5 ఎంపీ స్థానాలు ఇవ్వాల్సి ఉంటుందని TDP నేతలు అంచనా వేస్తున్నారు. దీని ద్వారా దాదాపు 40 నుంచి 45 అసెంబ్లీ, 7 నుంచి 8 ఎంపీ స్థానాలు మిత్రపక్షాలకు వెళ్తాయి. దీని ద్వారా పార్టీలో సీట్లు ఆశిస్తున్న 50 మంది పైన ఈ నిర్ణయాల ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఎన్నికల షెడ్యూల్ వస్తున్న చివరి నిమిషంలో పొత్తులు, పార్టీల కేడర్ మధ్య సర్దుబాట్లపైన ఇప్పుడు చర్చ సాగుతుంది. అటు జగన్ సామాజిక సమీకరణాలతో అభ్యర్థులను ప్రకటిస్తున్న వేళ చంద్రబాబు పొత్తుల విషయంలో తీసుకునే నిర్ణయాలు ఫలితాలపైన ఎలాంటి ప్రభావం చూపిస్తాయనే ఉత్కంఠ పార్టీలో కనిపిస్తుంది.